Hello friends, Brahmamudi serial July second ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కావ్య కారులో వెళ్తుంటే రోడ్డు మీద రేవతి వాళ్ళ కొడుకుని చూస్తుందనమాట. వాళ్ళ అమ్మ పాపకి చెప్పులు అడిగితే కొనలేకపోతుంది అనమాట. వీళ్ళైతే ఆ షూస్ కొని వాళ్ళకి షా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి వెళ్ళిపోతే అక్కడ కావ్యకి సర్ప్రైజ్ ఉంటుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయింది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఆ రోడ్డు మీద బాబు అమ్మ ఈరోజు నా పుట్టినరోజు కదా నాకు ఆ షూస్ కావాలి అని అడిగితే, ఎందుకు నాన్న మీ డాడీ తెచ్చాడు కదా అంటే, అవి కాదమ్మా నాకు కొత్త షూస్ కావాలంటే సరే అని షాప్కి వెళ్ళి అడిగితే వాళ్ళు రెండు వేలు చెప్తారనమాట. ఇంక ఇవిడ దగ్గర ఐదు వందలు ఉండడంతో ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు నాన్న తర్వాత కొందాం అంటు అంటుందన్నమాట. ఇంకా చూ వీళ్ళు అక్కడ పక్కనే రాజ్ కారులో రాజ్ కావ్య చూస్తారనమాట. చూసారా కళావతి గారు, కొనగలిగే బలం ఉన్నవాడికి కోరిక ఉండదు, కోరిక ఉన్నవాడికి కొనే బలం ఉండదు, దేవుడు అంతేనండి అంటాడు బాధగా. అయితే మన దగ్గర కొనే బలం ఉంది కదా, మనం ఆ కోరిక తీరుతాం, వాటిని కొని వెంటనే ఆమె అయితే మరి ఎలా తీరుతామంటే ఆమె నాకు తెలుసు, వాటిని కొని వెంటనే ఆమె ఇంటికి తీసుకెళ్దాం అంటుంది కావ్య. ఆవిడ ఇల్లు మనకు తెలియదు కదండి అంటాడు రాజు. నాకు తెలుసండి, ఆవిడ ఒకసారి నా ప్రాణాలు కాపాడింది అంటుంది కావ్య. అవునా అయితే వెళ్దాం పదండి అంటాడు రాజు. ఇక ఇద్దరు షూస్ కేక్ తీసుకొని బయలుదేరతారనమాట. ఇంకోవైపు రేవతి ఇంట్లో బాబు కేక్ కట్, అమ్మ సాయంత్రం కేక్ కటింగ్ కోసం ఏ డ్రెస్ వేసుకోవాలని అడుగుతాడు అనమాట. అయితే వాళ్ళ నాన్న రాగానే ఏంటి నాన్న కేక్ తేవడానికి తీసుకొచ్చా ఆర్డర్ ఇచ్చావా అంటే, లేదు నాన్న ఓనర్ని డబ్బులు అడిగితే ఇవ్వలేదు కేక్ తేలేదని బాధగా చెప్తాడు. దాంతో బాబు అంటే నా కేక్ కటింగ్ కూడా లేనట్లేనా అంటాడు బాధగా. అప్పుడే కావ్య రేవతి గారు రేవతి గారు అని అరుస్తుంది అనమాట. ఇంకా కావ్య పక్కనే ఉన్న రాజుని చూస్తుంది రేవతి. వెంటనే ఎమోషనల్ అయ్యి రాజ్ అంటూ పరుగు పరుగున వెళ్ళి రాజును హత్తుకొని ఏడ్చేస్తుంది అనమాట. రాజుని ప్రేమగా తమ్ముడు ఎలా ఉన్నావురా అంటుంది అనమాట ఎమోషనల్గా. కావ్య షాక్ అవుతూ రేవతి గారు ఈయన మీకు ముందే తెలుసా అని అంటుందన్నమాట. అయితే వెంటనే రేవతి తేరుకొని రాజును వదిలేసి ఏం చెప్పాలన్నట్లుగా అయోమయంగా ఉంటుంది. అప్పుడే కావ్య హో మీకు మా ఫ్యామిలీ వాళ్ళు మొత్తం తెలుసు అన్నారు కదా అంటుంది అనమాట. వెంటనే రాజు అవును మీ ఫ్యామిలీ వాళ్ళు తెలియదు కానీ నేను ఎలా తెలుసానండి అంటాడు అనమాట అయోమయం. దానికి కావ్య అంటే ఎక్కువగా రేవతి షాక్ అవుతుంది. అక్కడే ఉన్న ఆమె భర్త కూడా షాక్ అవుతూ దగ్గరకు వస్తాడు. వచ్చి మనం ఊహించినట్లే వచ్చి రేవతి అయితే కవర్ క్షమించు బాబు, నువ్వు వచ్చా మా తమ్ముళ్ళో ఉంటే తనే అనుకున్నాను, తనని చూసి చాలా కాలం అయిపోయింది, అందుకే పొరపాటు పడ్డాను ఏమనుకోకు అంటుంది రేవతి. అయ్యో పర్లేదండి, కావాలంటే నన్ను కూడా మీ తమ్ముడే అనుకోండి, ఈ రోజు నుంచి నేను కూడా మిమ్మల్ని అక్క అని పిలుస్తాను అంటాడు రాజు. ఇంతకీ మీరేంటమ్మా ఇలా వచ్చారు అంటారనమాట రేవతి గారి భర్త కావ్యతో. మీ అబ్బాయికి సర్ప్రైజ్ ఇద్దామని కావ్య నవ్వుతూ చెప్తుందనమాట. నాకు సర్ప్రైజ్ ఏంటి అంకుల్ అది అంటాడు అనమాట రేవతి కొడుకు. అంకుల్ కాదురా మామయ్య అనాలి, ఇంతకీ నీ పేరేంటో చెప్పు అని అడగగానే రాజ్ కావ్య చేతిలో షూస్ గిఫ్ట్ తీసుకొని ఇది నీకే అంటూ బాబు చేతిలో పెడతాడనమాట. నా పేరా నా పేరు రాజ్ స్వరాజ్ అంటాడు అనమాట రేవతి వాళ్ళ అబ్బాయి. దాంతో కావ్య కాస్త అనుమానంగా చూస్తుంది. వెంటనే రాజ్ స్వరాజ్ ఈ పేరు ఎక్కడో విన్నట్లుందే అని అయోమయంగా సరేలే ఇప్పుడు అవన్నీ ఎందుకని మేము తీసుకొచ్చి నీకు నచ్చిందో లేదో చూసి చెప్పు బాబు అని చెప్తుంది అనమాట కావ్య. వెంటనే గిఫ్ట్ ఓపెన్ చేసిన బాబు సంబరంగా మమ్మీ ఇందాక మనం చూసిన షూసే ఇవి అంటుంది. Thanks aunty అంటాడు అనమాట సంతోషంగా బాబు. అమ్మ కావ్య ఇందాక మమ్మల్ని చూసావు కదా అని అడుగుతుంది రేవతి. అవునండి చూశాను, బాబు పుట్టినరోజు కదా అందుకే ఇలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, అంటే మీకు చేత కదని కాదు, మేము పిల్ల పిల్లని సంతోష పెట్టాలని తీసుకొచ్చాం అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్తుందనమాట. కావ్య నసుకుతుంటే ఇందులో ఇబ్బంది ఏముందమ్మా, మీరే ఇంత దూరం కష్టపడి వచ్చారని అంటుందన్నమాట రేవతి. అది సరే కానీ ముందు బాబు చేత కేక్ కట్ చేద్దాం అంటాడు రాజ్. కేక్ ఓపెన్ చేసి క్యాండిల్ వెలిగించి బుడ్డి స్వరాజ్తో కేక్ కట్ చేస్తారనమాట. అప్పుడే కేక్ కట్ చేసి అమ్మ నాన్నలకు పెట్టబోతుంటే మాకు కాదు బాబు ముందు రా ముందు వాళ్ళ నాన్నగారు రాజు అని చెప్పలేక రాజు వైపు చూపిస్తాడనమాట. వెంటనే రాజ్ మావయ్య అని పిలవమనండి అంటూ ఏది మావయ్య కేక్ పెట్టు అంటే కాస్త కేక్ తినిపించుకుంటాడు అనమాట. మావయ్య అని రాజు పిలుస్తూనే ఆ స్వరాజ్ కేక్ తినిపిస్తాడు. ఇంకా రేవతికి అయితే సా కన్నీళ్ళు వస్తే ఆపుకుంటుంది అనమాట, పక్క తిరిగి తుడుచుకుంటుంది. తర్వాత కావ్యకి ఇదిగో ఈ ఆంటీకి కూడా పెట్టు అని చెప్పి పెట్టిస్తాడు అనమాట. తర్వాత వాళ్ళ పేరెంట్స్ అందరూ తిని ఇంకా బాబు కేక్ కటింగ్ తర్వాత షూస్ మమ్మీ షూస్ నేను మన పక్కింటోడికి చూపించొస్తాను అని చెప్పి పక్కింటి శ్రీకాంత్ గడికి చూపించొస్తా అని చెప్పి సంతోషంగా బయటికి వెళ్ళిపోతాడు బాబు. వాడు అలా వెళ్ళగానే రేవతి గారి భర్త ఎమోషనల్ అవుతాడనమాట. రేవతి ఆమె భర్త వీళ్ళకి మొక్కుతారనమాట. పుట్టినరోజు కూడా దండం పెట్టి పుట్టినరోజు కూడా వాడు ఆనందం చూడలేకపోతున్నాను చాలా బాధపడ్డాం, కానీ మీ వల్ల వాడి కళ్ళల్లో ఆనందం చూడగలిగాం, చాలా thanks అండి అంటూ బాగా ఎమోషనల్ అయిపోతారనమాట. వెంటనే అయ్యో అంటుంది కావ్య. ఇంక రాజు అయితే అయ్యో తను నాకు అక్క అయితే మీరు నా బావ, బావ కళ్ళల్లో ఆనందం కోసమే కదా ఈ బామ్మర్ది ఆలోచిస్తాడు అని అంటాడు అనమాట రాజు. ఇంకా కావ్య సరే రేవతి గారు మేము బయలుదేరుతూ ఉంటుంది కావ్య. వెంటనే రాజు అవునవును నేను అసలే ప్రాక్టీస్ చేయాలి చాలా లేట్ అయింది అంటాడు కంగారు గారు. రామ్ దాంతో కావ్య రామ్ గారు పోదామా అంటూ వెళ్ళిపోతుంది అనమాట. వెనకే వస్తారు రేవతి గారు ఆవిడ ఆవిడ భర్త. బస్తీలో ఉన్న కార్ దగ్గరికి వస్తారు. వెళ్ళొస్తామని ఇద్దరు కార్ దగ్గర ఉండగానే అక్కడికి ఒక బండి మీద వచ్చిన వ్యక్తి బండి ఆపి దిగుతూ ఏంటక్క రిచ్ నీకు ఎంత రిచ్ రిచ్ చుట్టాలు వచ్చినట్లున్నారు, ఇంత రిచ్ చుట్టాలు ఉంటే నేను ఎప్పుడు ఈ బస్తీని వదిలిపెట్టి వెళ్ళిపోయేవాడిని అంటాడనమాట. ఆ వ్యక్తి అప్పు నిరికించడానికి రేపు వస్తాడనమాట. ఆ ఇన్సిడెంట్కి ఇన్సిడెంట్ కనెక్ట్ చేయడానికి ఇప్పుడు మనకైతే చూపిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అని అంటాడు. అయితే ఆవిడైతే తిట్టి తను నోరు మూసుకొని పోరా అని తిట్టి రేవతి ఆ అబ్బాయిని పంపిస్తుంది అనమాట. ఇంకా ఆ మాటలకు రాజు ఏమనుకుంటాడేమో, ఏ అవసరం వచ్చినా నీ తమ్ముడికి ఒక ఫోన్ చేయండి చాలు వచ్చేస్తానని చెప్పి కారు ఎక్కుతారనమాట. కావ్య కూడా బాయ్ చెప్పి కారు ఎక్కుతుంది. కారు వెళ్ళిపోతుంది. వెంటనే రేవతి భర్త ఎమోషనల్గా రేవతితో చాలా రోజుల తర్వాత మీ వాళ్ళని చూసినట్లున్నావు అంటాడు. అవునండి, వాడిని చూడగానే గతం అంతా ఒక్కసారిగా నా కళ్ళ ముందు కదిలినట్లు అనిపించిందని ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళిపోయి ఏడుస్తుంది అనమాట మన రేవతి. ఇంట్లోకి వెళ్ళి ఆ ఫోటో చూసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఆ ఫోటో ఆవిడ చూసుకోవడమే కానీ మనకు మాత్రం చూపించట్లేదు అనమాట. ఇంకా వాళ్ళ ఆయన ఆమె దగ్గరికి వెళ్ళి ఆ రోజంటే కావ్య కాబట్టి కారణాలు చెప్పే, మరి ఈ రోజు రాజు చూసిన తర్వాత కూడా నీకు నిజం చెప్పాలనిపించలేదా రేవతి అని అడుగుతాడనమాట రేవతి వాళ్ళ ఆయన. ఇంకా రేవతితో వెంటనే రేవతి ఏడుస్తా, ఆ దేవుడు నాకు అదృష్టం ఇవ్వలేదండి, ఆ ఇంట్లో ఉండే అర్హత ఎప్పుడైతే కోల్పోయానో వాళ్ళతో ఉండే బంధాన్ని కూడా చెప్పుకునే అర్హత కోల్పోయాను అంటే ఏడుస్తుంది రేవతి. వెంటనే రేవతి వాళ్ళ ఆయనకి ఒక డౌట్ వస్తుంది అనమాట. నువ్వు సరే రేవతి, నిన్ను చూసిన రాజు కూడా నేను గుర్తుపట్టలేదు ఏంటని అడుగుతాడు అనమాట అనుమానంగా. ఇంట్లో వాళ్ళనే గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాడండి, ఇంకా నన్నేం గుర్తుపడతాడండి, చూసారా దేవుడు నాకు ఎలాంటి శిక్ష వేశాడో, నా వాళ్ళకు కూడా నన్ను పరిచయం చేసుకునే స్థాయికి నన్ను దిగజార్చాడు. ఆ రోజు నేను ఆ ఇంట్లో వాళ్ళ కన్నీళ్ళకి కారణం అయ్యాను, ఆ ఇంటి పరువును రోడ్డు మీద వేసేసాను, అలాంటి నాకు ఆ ఇంట్లో అడుగుపెట్టే అర్హత లేదండి అని అంటుందన్నమాట రేవతి. ఒకవేళ వాళ్ళు నేను మనస్ఫూర్తిగా క్షమిస్తే ఈరోజు రాజును చూస్తే మళ్ళీ మళ్ళీ వస్తాడనిపిస్తుంది అని అంటాడనమాట రేవతి వాళ్ళ ఆయన. నాకు నమ్మకం లేదండి, నాలో ఆశలు రేపకండి, మళ్ళీ ఆ ఆశలు కనుక సక్సెస్ అవ్వకపోతే నేను మళ్ళీ చాలా బాధపడతాను అని అంటుందన్నమాట రేవతి ఏడుస్తూ. లేదు రేవతి నన్ను నమ్ము, అప్పుడంటే రాజు చిన్నవాడు, బాధ్యతలన్నీ తనకేం తెలియదు, ఇప్పుడు బాధ్యతలన్నీ మీదేసుకున్నాడు, దుగ్గిరాల వారి ఇల్లు అంటే అంతా కలిసి ఉండాలని ఆ పెద్ద ఆయన మాటను ఆదర్శంగా తీసుకున్నాడు, నాకెందుకు రాజు చూస్తుంటే మళ్ళీ పాత రోజులు వస్తాయనిపిస్తుంది, నిజం రేవతి నన్ను నమ్ము అంటాడు అనమాట రేవతి వాళ్ళ ఆయన. దాంతో రేవతి ఏడుస్తూ భర్త గుండెలపై వా జస్ట్ వాలిపోతుంది అనమాట. ఇంకా రాజ్ కావ్య కారులో వెళ్తూ రేవతి గురించి మాట్లాడుకుంటారు. కళావతి గారు మీరు చాలా మంచి పని చేశారు, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూశాక చాలా ఆనందంగా ఉంది నాకు. మీకు కళావతి సారీ చెప్తుంది అనమాట. ఎందుకు అంటే మీకోసం మీరు నా కోసం వస్తే నేను మీకు టైం ఇవ్వలేదు కదా అన్నందుకు. లేదండి మీరే నన్ను ఇట్లా మంచి పనులు చేపించారు అని చెప్పి thanks చెప్పాలంటాడు అనమాట రాజ్. ఇంకా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ కారు నడుపుతున్న రాజ్ కావ్య ముందు చాలా ఎమోషనల్గా ఆవిడ నన్ను తమ్ముడు అంటే నాకు నిజంగానే అలాంటి హక్కు ఉంటే బాగుండు అనిపించింది కళావతి గారు, ఏ జన్మ బంధమో అనిపించింది, నాకైతే చాలా సంతోషంగా ఉంది తెలుసా అంటూ కాస్త ఎమోషనల్గా మాట్లాడతాడు రాజ్. ఇంకా సీరియల్ అయితే అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే రాజు ఎలా ఉండేవాడో ట్రైనింగ్ ఇస్తూ ఉంటుందన్నమాట కావ్య. అది కాస్త రుద్రాణి చూసి వెంటనే యామినికి ఫోన్ చేసి మీ బావకు రాజులో తన బావసులో ట్రైనింగ్ ఇస్తుందని చెప్పేస్తుంది అనమాట. దాంతో యామిని కళావతికి ఎలా జలక్కి ఇవ్వాలో నాకు తెలుసు అంటుందన్నమాట రుద్రాణితో. మరి చూద్దాం మన కార రుద్రాణి అండ్ యామిని ఇద్దరు కలిసి ఏం ప్రయత్నాలు ఏం ప్రయత్నాలు చేసి మళ్ళీ కావ్యని ఇరికిస్తారో ఏంటో అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.